మీ అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి. ఇంట్లో అమ్మా నాన్నని అడిగానని చెప్పండి. నాకంటే వయసులో పెద్దవారైనా ఎవరన్నా ఉంటే వారికి నా పాదాభివందనాలు తెలియజేయండి. మీరు రెండు చేతులెత్తి దండం పెడుతున్నా, క్షేమంగా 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 ఇంటికి వెళ్ళండి.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా నటించిన తాజా సినిమా గేమ్ చేంజర్. ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా శనివారం నాడు రాజమహేంద్రవరంలో ప్రీ రిలీజ్ వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకకు కాకినాడ జిల్లా గైగలోడిపాయకు చెందిన ఇద్దరు యువకులు అభిమానులు హాజరయ్యారు. అయితే వేడుక ముగిసిన తర్వాత వాళ్ళిద్దరూ బైక్ మీద ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో వడిసలేరులో ప్రమాదవశాత్తు ఒక వ్యాన్ ఢీకొట్టడంతో చనిపోయారు. అభిమానుల మృతి విషయం తెలుసుకున్న రామ్ చరణ్ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. ఆ ఘటన గురించి తెలిసిన వెంటనే అభిమానులు ఇంటికి సన్నిహితులతో పాటు తన మనుషులను పంపించి ధైర్యం చెప్పించారు. మృతుల కుటుంబాలకు చెరో 5 లక్షల చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. ఇక ఇప్పటికే మృతుల కుటుంబాలకు నిర్మాత దిల్ రాజు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిహారం ప్రకటించారు. దిల్ రాజు చెరో 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించగా పవన్ కళ్యాణ్ కూడా 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. అలాగే ప్రభుత్వం తరపున కూడా తగిన సహాయం అందించే ఏర్పాట్లు చేయాలని తన కార్యాలయ అధికారులను జనసేనాని ఆదేశించారు. అభిమానుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని రామ్ చరణ్ తెలియజేశారు.
ఇప్పుడే న్యూస్ అసలు తెలియదు. ఇదే అలా అంత పెద్ద ఈవెంట్ చేశాక ఎవరో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్స్పైర్ అయ్యారని ఇప్పుడే చెప్తున్నారు. ఈ న్యూస్ నాకు తెలియదు. అందుకే కళ్యాణ్ గారు కూడా చాలా ఇంత పెద్ద ఈవెంట్ చేసినప్పుడు ఎవ్వరికి ఏమైనా నాకు బాధగా ఉంటుంది, దీన్ని అవాయిడ్ చేయటానికి కూడా కళ్యాణ్ గారు అడిగారు, లేకుండా ఏమైనా వెళ్ళొచ్చా అని. లేదు సార్, మాకు ఒక ఈవెంట్ కావాలని నేను చరణ్ గారు అడగడం జరిగింది. సో ఇప్పుడే చెప్తున్నారు. సో వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక 5 lakhs immediately పంపిస్తాను. సో ఇదే ఇప్పుడు ఇంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం. సో వారికి కావాల్సిన హెల్ప్ నేను చేసి తప్పకుండా ఫ్యామిలీస్కి నేను నిలబడతాను.